ఓం అహం బ్రహ్మాస్మి. DHARMA YOGA DHAARA ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ మాఘమాసంలో వచ్చేటువంటి చాలా అద్భుతమైనటువంటి పర్వదినం సూర్య సంబంధమైనటువంటిది, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటిది. అలానే అనారోగ్య బాధలు ఎవరైతే పడుతున్నారో వారందరినీ కూడా తరింపచేసేటువంటిది అయినటువంటి రథసప్తమి. ఈ రథసప్తమి పర్వదినం చాలా విశేషం. సూర్య ఉపాసన అనంతమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది. ఎందుకని? ఆయన విద్యాదాత, విద్యనివ్వగలడు. అలానే ప్రచోదయాత్, ఏ సూర్యుడైతే భూమి మీద ఉండేటువంటి సర్వజీవులను లేదా సర్వవృక్షములను, సర్వ ప్రాణులను తన యొక్క కిరణములు ద్వారా వాటిలో చైతన్యాన్ని కలిగిస్తున్నాడో అటువంటి సూర్యుడు నాలో ఉండేటువంటి బుద్ధిని ప్రచోదనం చెయ్యుగాక అని గాయత్రి మంత్రానికి అర్థం. అటువంటి సవితృ మండలాంతర్గతుడైనటువంటి ఆ సూర్యుడిని ఎవరైతే ఈ రథసప్తమి పర్వదినం నాడు ఉపాసన చేస్తారో, సూర్య నమస్కారాలు చేస్తారో వారందరికీ కూడా చక్కని శుభ ఫలితాలు కలుగుతాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎలా ఈ సూర్య ఆరాధన చెయ్యాలి, ఎలా మాకు ఉండేటువంటి అనారోగ్య సమస్యల్ని పోగొట్టుకోవాలి అంటే దానికి వేదోక్తంగా మీరు సూర్య యంత్రం కనుక వేసి సూర్య నమస్కారాలు మీకు అందుబాటులో ఉండేటువంటి ఆ పండితోత్తములతో చేయించుకోగలిగితే చాలా మంచిది. లేదండి అట్లా కాదు, మేమే చేసుకుంటాము, ఆర్థికంగా మాకంత శక్తి లేదు అనుకున్నప్పుడు సూర్యుడికి సంబంధించినటువంటి 12 నామములు మిత్ర, రవి, సూర్య, భాను, ఖగ, పూష, హిరణ్యగర్భ, మరీచి, ఆదిత్య, సవితృ లేదా సవితు, అర్క, భాస్కర అనేటువంటి 12 నామములు కూడా స్వామివారికి ఎంతో ప్రీతి కలిగించేటువంటి నామములు. మీరు సూర్యుడికి ఎలా ఆరాధన చేయాలి అంటే నమస్కార ప్రియో భాస్కర, సూర్యుడికి విశేషంగా నమస్కారములు చేయటం ద్వారా ఆయన అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అంతేకాక సూర్య అర్ఘ్యం, చక్కగా తులసి దళములు అలానే తెల్ల నువ్వులు మీ చేతిలో తీసుకుని రెండు చేతుల్లో ఆ తులసి దళములు తెల్ల నువ్వులు ఇలా పెట్టుకుని నీళ్లు పోసుకుని మిత్రాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని వదిలేయండి. మరలా రవయే నమః అర్ఘ్యం సమర్పయామి అని వదిలేసేయండి. సూర్యాయ నమః అర్ఘ్యం సమర్పయామి అని వదిలేసేయండి. ఈ నామాలు మీకు ఈ పక్కన కూడా వేస్తాము. ఈ వీడియోని అక్కడ పాజ్ చేసుకుని ఆ నామాలన్నీ చూస్తూ ఒక్కొక్క నామానికి ఈ యొక్క అర్ఘ్యప్రదాన కార్యక్రమాన్ని చేసుకోండి. ఆ తర్వాత ఇందాకన ఇప్పుడు చెప్పినటువంటి ఇవే నామములతో మిత్రాయ నమః అని రెండు చేతులు ఎత్తి సూర్యుడికి నమస్కారం చేసుకుని సాష్టాంగం పడండి. సాష్టాంగము అంటే ఉరస, శిరస, దృష్ట్యా, మనస, వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః అష్టాంగ ఉచ్యతే. ఇవి సాష్టాంగానికి అంటే 8 అంగములు నేలకి తగిలేలాగా చేయవలసినటువంటి నమస్కారం. సరే, ఇంత శారీరక శక్తి మీకు ఉన్నా లేకపోయినా కూడా పర్వాలేదు, మీరు మామూలుగా సాష్టాంగం అన్నా చేయండి. ఎలా? మిత్రాయ నమః సాష్టాంగ నమస్కారం సమర్పయామి, తర్వాత రవయే నమః సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి అని సూర్యుడికి అలా 12 మార్లు నమస్కారం చేసుకోండి. అంటే యోగాసనాలలో చెప్పేటువంటి సూర్య నమస్కారాలు వేరు, వైదికంగా సూర్యయంత్రం వేసి చేసేటువంటి నమస్కారములు వేరు. మీకు నేను చెప్పేటువంటిది వైదికంగా అంటే వేదోక్తంగా చెప్పబడేటువంటి సూర్య నమస్కార ప్రక్రియ. మిత్రాయ నమః, అసలు ఇందులో ఇంకా మీకు అవకాశం ఉంటే మిత్రాయ నమః అని ఆత్మ ప్రదక్షిణ చేసుకుని సూర్యుడి వైపు చూసి రెండు చేతులు ఎత్తి నమస్కారం పెట్టి సాష్టాంగం చేయండి. ఇట్లా 12 మార్లు చేయండి. ఆ తర్వాత మీకు కనుక చక్కగా అవకాశం ఉంటే పిడకలు ఒక 4 ఇటుకలు పెట్టుకుని ఆ పిడకలతో ఏర్పాటు చేసినటువంటి పొయ్యి 4 ఇటుకలు పెట్టుకుని అందులో కట్టెలు పిడకలు రెండు వేసుకోండి. మంట అంటుకుంటానికి ముందుగా వేసుకున్న తర్వాత ఒక ఇత్తడి గిన్నెని పెట్టి ఆవు పాలు, అట్లానే బెల్లము, బియ్యము ఈ మూడితో చేర్చినటువంటి పరమాన్నం ఇది ఎండ పడేలాగా, అంటే మీరు కొంచెం ఆరు బయట కానీ లేదంటే ఆ సూర్యకిరణాలు పడేటువంటి ప్రదేశంలో కానీ చేస్తే ఇంకా మంచిది. లేదు కుదరలేదు మాకు ఇంత అవకాశం లేదంటే ఇంట్లో అన్నా చేసుకోండి. ఈ పిడకలు పెట్టుకొని ఆ పిడకలతో, ఆవు పిడకలతో వచ్చినటువంటి జ్వాల ఆ మంట మీద తయారు చేసినటువంటి పరమాన్నం దీన్ని ప్రసాదంగా సూర్యుడికి నైవేద్యం పెట్టుకుని దాన్ని మీరు భుజించండి. ఇది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం మీకు ఎప్పుడో కానీ రానటువంటి ఒక అరుదైన అవకాశం కూడా ఉంది. సహజంగానే మాఘమాసం ఆదివారం అంటే చాలా విశేషం. అటువంటి మాఘమాసం ఆదివారం రోజునే రథసప్తమి పర్వదినం, సూర్యసప్తమి పర్వదినం వచ్చింది. అంటే విశేషాల్లో విశేషం అన్నమాట ఇది. కనుక దీన్ని అస్సలు వదులుకోకండి. ఖచ్చితంగా సూర్య అర్ఘ్యము, సూర్య నమస్కారము, ఆ తర్వాత సూర్యుడికి నైవేద్యము. పిడకలు లేవండి, కుంపట్లేదు, ఇటకలు పెట్టే అవకాశం లేదు, ఏమీ బాధపడాల్సిన పని లేదండి. చక్కగా మీ పొయ్యిని కడుక్కొని దాన్ని శుభ్రంగా తుడుచుకొని పసుపు రాసి ఆ పొయ్యికి బొట్లు పెట్టి ఒక ఇత్తడి గిన్నె, కొత్త ఇత్తడి గిన్నె అయితే ఇంకా మంచిది. లేదు మా దగ్గర ఇత్తడి గిన్నె ఉంది, దాంట్లో వేరే పదార్థాలు ఏమీ వండము, పూజలకే వాడతాము అంటే ఆ ఇత్తడి గిన్నెలు ఉన్నా కూడా పర్వాలేదు. అటువంటి ఇత్తడి గిన్నెలు తీసుకుని బయట వైపు ఆ ఇత్తడి గిన్నెకు కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకుని ఆ ఇత్తడి గిన్నెను పెట్టుకుని మీరు అవకాశం ఉంటే పాలు, ఆవు పాలు వెళ్ళి తెచ్చుకోండి. లేదంటే ఇవాళ రేపు ప్యాకెట్లో కూడా దొరుకుతున్నాయి కాబట్టి ఆ ఆవు పాలు దాంట్లో కాచి ఆ యొక్క పాలతో మీరు బెల్లము బియ్యము చేర్చినటువంటి పరమాన్నాన్ని ఇంట్లో గ్యాస్ పొయ్యి మీదన్నా వండండి. అసలు మానేయటం కంటే ఏదో ఒకటి చేయటం మంచిది. ఆ ఏదో ఒకటి కూడా ధర్మ విరుద్ధమైనది చేయకూడదు. ధర్మానికి అనుకూలంగా ఉండేటువంటి పని చేయాలి. ఇప్పుడు నేను చెప్పింది ఏదైనా సరే ధర్మానికి అనుకూలంగా ఉన్నది. అది చేయలేవా సరే పడుకో అంటాం ధర్మ విరుద్ధం. సరే అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి దానికి ప్రత్యామ్నాయంగా చేసుకుంటమే ధర్మం. అటువంటి ధర్మాన్ని మీరు ఆచరిస్తూ ఈ యొక్క పరమాన్నాన్ని వండి అది సూర్యుడికి నైవేద్యం పెట్టండి. మీకు అనంతమైనటువంటి పుణ్యం కలుగుతుంది. అనారోగ్య పీడితులు ఎవరైతే విశేషంగా ఉంటారో వారు ఈ రోజున అవకాశం ఉంటే చక్కగా ఈ యొక్క పరమాన్నాన్ని అదే మధ్యాహ్నం భోజనం కింద భుజించండి. సూర్యుడి ముందు ఎక్కువసేపు కూర్చోండి. మీకు ఇంకా శక్తి ఉందండి, మేము ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః లేదా రవయే నమః, రవయే నమః, రవయే నమః అనేటువంటి ఈ మంత్రాన్ని చక్కగా సూర్యుడి ముందు కూర్చుని 600 సార్లు, అంటే సూర్యుడి సంఖ్య 6, 6000 సార్లు కానీ 600 సార్లు కానీ ఈ మంత్రజపాన్ని చేస్తూ ఉండండి. మంత్రజపం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఆ తర్వాత సూర్య నమస్కారాలు చేసుకుని ఆ తర్వాత సూర్యుడికి పరమాన్నాన్ని నైవేద్యం పెట్టి ఆ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. తద్వారా ఆ యొక్క సూర్య భగవానుడి అనుగ్రహం మీకు కలిగి తద్వారా శారీరక మానసిక అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.